కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రిజర్వేషన్ ఎత్తివేస్తుందని భువనగిరి మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ అన్నారు. పట్టణంలోని పలు వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని, ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ గ్యారంటీలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గుర్తు మీద ఓట్లు వేయాలని 22వ వార్డుకు సంబంధించినటువంటి న్యూ రామ్నగర్, ఇందిరానగర్ కాలనీలో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా చాలా మంది మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో ఇందిరాగాంధీ పాలన ఏ విధంగా ఉండే, ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు పేదలకు, ఎస్సీలకు ఇండ్లు ఏ విధంగా ఇచ్చింది, హాస్టల్ ఏ విధంగా నిర్మాణం జరిగిందో భవిష్యత్తులో కూడా అదే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. గత 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేకతతో ప్రజలకు అందనటువంటి అనేక రకాల స్కీములు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం, ఇంటింటికి 200 రూపాయల కరెంటు యూనిట్ తగ్గించడం, అదేవిధంగా మహిళలకు సంబంధించి గతంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో 400 రూపాయలు ఉన్నటువంటి సిలిండర్ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో 1100 రూపాయలు ఇవ్వడం, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 500 రూపాయల సబ్సిడీ కూడా ఇవ్వడం ఆ మహిళా మనులంతా కూడా ఆశీర్వదిస్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఈ సంవత్సరం అత్యధికంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఎప్పుడు కూడా ఇందిరానగర్, రామ్నగర్, ఈ పోచంవాడకు సంబంధించినటువంటి కాలనీలో కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తా ఉన్నారు. అదే ఆదరణ ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. అదే ముఖ్యంగా దళితులు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలంతా కూడా ఆలోచన చేయాలి. అబ్కి పార్ చార్ సావ్ అంటూ నరేంద్ర మోడీ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తా ఉన్నారు. భారత రాజ్యాంగం పోతే మన పిల్లలు భవిష్యత్తులో బతుకు లేక, చదువుకోలేక, ఉద్యోగాలు లేక ప్రైవేటు రంగంలో ఈ దేశమంతా కూడా పెట్టుబడిదారుల చేతిలోకి పోతుంది. కాబట్టి మీరంతా రాహుల్ గాంధీ గారు మనలో ప్రేమను నింపుతూ దేశానికి ప్రాణ త్యాగానికి తెగించి ఈ దేశంలో నరేంద్ర మోడీ మీద, ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నటువంటి గుర్తించుకొని భారత రాజ్యాంగం కావాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సింది. ఎందుకంటే నరేంద్ర మోడీ వస్తే ఆర్ఎస్ఎస్ చూపెట్టినటువంటి ఈ దేశంలో AMBEDKar రాజ్యాంగం తీసేయాలన్నటువంటి ఒక భారత రాజ్యాంగం ఉంటేనే మనమంతా ఈ రోజు ఈ కూలీలంతా కూడా చదువుకోగలుగుతారు, మన పిల్లలు చదివించుకో.